శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు మనకు అందించిన కలియుగ భగవద్గీతలోని ప్రత్యేక కాలజ్ఞానం. కూడని కార్యవర్తనల కోరిక చేతను కుచ్చితంబులన్ చేడెలగూడి రుగ్మతల చేతను కొందరు ఆయుధంబులన్ ఆడిన మాట బద్ధముల నంగగుణంబుల వాంతరంబులన్ చూడని కల్పితంబులను చూతురు దక్షిణ దిక్పతి స్థలం అన్నారు. ఈ జ్ఞానవాక్యంతో శ్రీమద్ విరాట్ విశ్వగురు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు మనకు అందించిన సత్య సందేశం ఏమంటే, ప్రపంచవ్యాప్తంగా కలిమాయా శక్తులు ఆవరించిన మనుష్యుల వల్ల జరిగే పరిణామాలు, వారి చేష్టలు తెలుపుతూ జాగ్రత్త పడమని ఏం చెప్తున్నారంటే, మానవులు మానవ శరీర ధర్మాలకు విరుద్ధంగా చేయకూడని పనులు చేస్తారు. వాటి చెడు ఫలితాలను అనుభవిస్తారు. అనేక చెడు కర్మలను సంపాదించి పెట్టుకుంటారు. వారిలో కలిగిన విపరీత కోరికలను నెరవేర్చుకోవడానికి అనేక కుట్రలు కుతంత్రాలను పన్నుతారు. కొందరు స్త్రీలు పురుషులు వ్యభిచార వృత్తిలో జీవితాలను గడుపుతూ ఎయిడ్స్ వ్యాధుల్లాంటి అనేక రోగాలతో కృంగి కృషించి నశిస్తారు. మరికొందరు అనేక రకాల ఆయుధాలతో, రసాయనాల ఆయుధాలతో, బాంబులతో, అణుబాంబులతో మరణిస్తారు. ఎక్కడ చూసినా ఏమి మాట్లాడినా అబద్ధాలే గాని వాటిలో నిజముండదు. కొందరు అబద్ధాలని ఆయుధాలుగా చేసుకుంటారు. అనేక మానవ ప్రళయాలను సృష్టిస్తారు, జననష్టం కలిగిస్తారు, చివరికి వారు నశిస్తారు. ఎప్పటికప్పుడు ఎక్కడ ఎప్పుడు చూడని కల్పిత ప్రళయాలనే చూడవలసిన పరిస్థితులు ఏర్పడతాయి. ఇక్కడ ఈ భూలోకంలో, హాస్పిటల్లో, జైళ్లలో, కోర్టుల్లో చూడడం జరుగుతుంది. మిగిలినవి తప్పించుకున్నవి అక్కడ యమలోకములో యమధర్మరాజు సమక్షములో శిక్షలు అనుభవించి ఇంకా మిగిలినవి మరో జన్మలో అనుభవించడం కూడా జరుగుతుంది. అందుకే స్వాముల వారు కలిమాయ ప్రభావాలను తెలుపుతూ మన ముందు జాగ్రత్త కొరకు తెలుపుతున్నారు. ఏమని? కూడని కార్యవర్తనల కోరిక చేతను కుచ్చితంబులన్ చేడెల గోడి రుగ్మతల చేతను కొందరు ఆయుధంబులన్ ఆడిన మాట బద్ధముల నంగగుణంబుల వాంతరంబులన్ చూడని కల్పితంబులను చూదురు దక్షిణ దిక్పతి స్థలం అన్నారు. జయ శ్రీ విరాట్ విశ్వగురు వీర బ్రహ్మేంద్ర స్వామినే నమః. శుభం శుభం శుభం.